Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు కుటుంబంలో ముగ్గురు కోడళ్ళు కూడా అందంగా బతుకమ్మని రెడీ చేస్తారు. అలాగే ఆ బతుకమ్మ గురించి, అసలు బతుకమ్మ మీద గౌరీదేవిని ఎందుకు పెడతారన్న విషయం గురించి వేదవతి ముగ్గురు కోడళ్లతో చెప్పి ఇంకా చెప్పడంతో ముగ్గురు కోడళ్ళు కూడా చాలా ఆనందపడతారు. ఇక ఇదే ఇలా ఉండగా భద్రావతి ఇంట్లో భద్రావతి అలాగే సేనాపతి భార్య ఇద్దరు కూడా బతుకమ్మని రెడీ చేస్తూ ఉంటారు. కానీ భద్రావతి అయితే గతంలో భద్రావతి అలాగే వేదవతి కలిసి ఇంట్లో ఎంత సంతోషంగా బతుకమ్మని చేసేవారు. అలాగే బతుకమ్మ పండగ రోజు వాళ్ళిద్దరూ కలిసి ఎట్లా ఆడుకునేవాళ్ళు, జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా సేనాపతి అయితే, చూసావా విశ్వ, అక్క అక్క కళ్ళల్లో ఆనందం కాకుండా బాధ కనిపిస్తుంది, దీన్నంతటికీ కారణం ఆ రామరాజుగాడే అని చెప్పడంతో ఇక భద్రావతి, అవును అవును సేన, నా కళ్ళల్లో కన్నీళ్ళకి కారణం ఆ రామరాజుగాడే. వాడు నా నా చెల్లెల్ని నా నుంచి దూరం చేశాడు. అలాగే వాడి కొడుకు నా మేన మేనకోడల్ని కోడల్ని దూరం చేశాడు. వాడి కుటుంబం వల్ల మనం ఎంతో కుమిలిపోతున్నాం, వాడు మాత్రం చాలా సంతోషంగా ఉంటున్నాడు అని చెప్పి భద్రావతి మాట్లాడుతూ ఉంటే ఇక విశ్వకైతే భద్రావతి చేతిని తన చేతిలోకి తీసుకుని, అత్త ఎలా అయినా సరే ఆ రామరాజు గాడిని దెబ్బ కొడతాను, అలాగే వచ్చే సంవత్సరం మన ఇంటి నుంచి బతుకమ్మని ప్రేమ తీసుకెళ్లేలా చేస్తాను అని చెప్పి ఇంకా విశ్వక్ మాట ఇవ్వడంతో ఒక్కసారిగా తన తల్లి, విశ్వ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అమ్మా ఏం ఏదో ఒకటి చేసి నా చెల్లెల్ని తిరిగి మళ్ళీ మన ఇంటికి రప్పిస్తాను అని అనుకుంటూ విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేమ అలాగే వేదవతి ఇద్దరు కూడా తన పుట్టింటిని చాలా బాధగా చూస్తూ ఉంటారు. ఇంకా నర్మద అయితే అక్కడికి వచ్చి ఇద్దరిని దగ్గరికి లాగి, ఏంటి ఇద్దరి గాలి పుట్టింటి మీదకి మళ్ళింది అని చెప్పి ఇంకా వేద నర్మద అడగడంతో వేదవతి అలాగే ప్రేమ ఇద్దరు కూడా అక్కడ ఆ ఇంట్లో బతుకమ్మని ఏదో బాధపడుతూ చేస్తుంటారు. సంతోషంగా బతుకమ్మని చేసి ఉండకపోవచ్చు. ఇంతకుముందు అత్త తీసుకెళ్లేది, అత్త స్థానంలో నేను తీసుకెళ్లాను. ఇప్పుడు ఆ ఇంట్లో బతుకమ్మని తెచ్చేవాళ్ళే లేరు. దాన్ని తలుచుకుని ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు అని చెప్పి ప్రేమ చెబుతూ ఉంటే ప్రేమ మాటలకి ఇంకా నర్మద అయితే, ఏంటిప్పుడు ఆ పుట్టింటి నుంచి బతుకమ్మని తీసుకురావాలి అంతే కదా, ఈరో ఈరోజు ఎలా అయినా సరే ఆ ఇంట్లో నుంచి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు బ్రతకమ్మని తీసుకొచ్చేలా నేను చేస్తాను అని చెప్పి నర్మద అయితే వాళ్ళకి మాట ఇస్తుంది. నర్మద మాటలకి ఒక్కసారిగా ప్రేమ అలాగే వేదవతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ అయితే, ఏం మాట్లాడుతున్నావక్క, ఆ ఇంటి నుంచి బతుకమ్మని మీ మా ఇద్దరిలో ఒకరు తెస్తారా అని అంటుంటే, అవును నేను చెప్తున్నాను కదా, నా మాట విను అని చెప్పి ఇక నర్మద అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే వల్లి అయితే భాగ్యంతో మాట్లాడుతూ, అమ్మా అసలు ఏం జరుగుతుందమ్మా, ఆ నర్మద రోజు రోజుకి సానా అంటే సానా ఎక్కువ చేస్తుంది, పైగా నాకే వార్నింగ్ ఇస్తుంది. నర్మదతో పాటు ఆ పిల్ల బచ్చ ప్రేమ అయితే ఎగిరి ఎగురుతుంది అని చెప్పి ఇంకా వల్లి ఇంకా నర్మద గురించి భాగ్యంతో మాట్లాడుతూ ఉండగా ఇక నర్మద వల్లి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా వల్లి భాగ్యాన్ని చూసి కంగారు ప సారీ నర్మదని చూసి కంగారు పడుతూ కాల్ కట్ చేస్తుంది. ఏంటక్కా ఎవరితో మాట్లాడుతున్నావు, పిన్నితోనేనా అని అంటుంటే, అవును ఇంకెవరితో మాట్లాడతాను, అయినా ఇలా ఫోన్ మాట్లాడుతుంటే దొంగచాటుగా ఉండడానికి కాస్త నీకు సిగ్గుండాలి అని అంటుంటే, ఏంటి సిగ్గుల గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి, సరే గాని అవును ఏంటి ఆ ఎదురింటి వాళ్ళతో మీ అమ్మ, అదే మీ భాగ్యమమ్మ ప్రేమ అలాగే కళ్యాణ్ ఫొటోస్ గురించి చెప్పిన విషయం మావయ్య గారితో చెప్పలేదని ఓ మిరిసిపడుతున్నావు చూడు. ఇదంతా చూస్తుంటే ఆ ఎదురింటి వాళ్ళతో నువ్వు ఏదో గూడు పుటాని చేస్తున్నావని నాకైతే అర్థమవుతుంది, కానీ అది నిజమని తెలిసిందో అని అంటుంటే ఇక వల్లి అయితే, అయ్యయ్యో అట్ట మాట్లాడతావేంటి నర్మదా, ఇరుగు పొరుగు వాళ్ళతో కోడలన్నాక మంచిగా ఉండాలి కదా, అంతే. ఆ రకంగానే ఆ ఎదురింటి వాళ్ళతో అప్పుడప్పుడు కాస్త పలకరిస్తే మాట్లాడతాను అంతే అని చెప్పి ఇక వల్లి అంటుంటే నర్మద నాకు కావాల్సింది కూడా అదే కదా, వాళ్ళతో నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో తెలుసుకోవడానికే కదా ఇది నా ప్రయత్నం అని చెప్పి ఇక నర్మద తన మనసులో అనుకుంటూ, ఓ అంటే ఎదురింటి వాళ్ళు నీతో బాగానే మాట్లాడతారా అని అంటుంటే, అవునవును వాళ్ళు నాతో చాలా బాగా మాట్లాడతారు, మావయ్య గారు మావయ్య గారి మీద వాళ్ళకి కోపం ఉంది, కానీ నేనంటే వాళ్ళకి సానా ప్రేముంది, నాతో సానా ప్రేమగా మాట్లాడతారు అని అంటుంటే ఒక్కసారిగా నర్మద, ఏంటి వాళ్ళు నీతో అంత ప్రేమగా మాట్లాడతారా, అలా అయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళు అని అంటుంటే, అమ్మ బాబాయ్ వాళ్ళింటికి నేను వెళ్ళాలా, అట్టా వెళ్తే మావయ్య గారు నన్ను అక్కడికక్కడే నరికేసి ముక్క చేసేస్తారు అని అంటుంటే, మరి మావయ్య గారికి తెలియకుండా దొంగచాటుగా బాగానే మాట్లాడుతున్నావు కదా, మరి వాళ్ళ ఇంటికి వెళ్తానికి నీకేమైంది అని అంటుంటే, చూడు నర్మదా నువ్వు నువ్వు కావాలనే మావయ్య గారి దగ్గర నన్ను ఇరికించాలని చూస్తున్నావు కదా, నేను ఆ ఇంటికి వెళ్తే నువ్వు మావయ్య గారిని తీసుకొచ్చి చూపించాలనే కదా అని అంటుంటే ఇక నర్మద గట్టిగా నవ్వుతూ బాగానే బాగానే నీ బుర్ర పనిచేస్తుంది కానీ చూడు, ఆ ఇంటికి నువ్వు కాదు ప్రేమ ప్రేమ వెళ్ళాలి. అలాగే ఆ ఇంటి నుంచి ప్రేమ బతుకమ్మని తీసుకురావాలి. అలా ఏం చేస్తావో నాకు తెలీదు, వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళతో నువ్వే మాట్లాడాలి, మావయ్య గారిని నేను మేనేజ్ చేస్తాను అని అంటుంటే ఇక ఒక్కసారిగా వల్లి ఏం మాట్లాడుతున్నావు నర్మదా, ఆ ఇంటికి ప్రేమ వెళ్ళి బతుకమ్మని తేవాలా? సుడు నువ్వు బుర్రుండే మాట్లాడుతున్నావా, అట్ట సేతే వాళ్ళెందుకు ఒప్పుకుంటారు అని అంటుంటే, అంటే వాళ్ళనితో చాలా బాగా మాట్లాడతారని నువ్వే చెప్తున్నావు కదా, ఆ మాత్రం ఒప్పించలేవా? అయినా నువ్వు చాలా తెలివైందానివి కదా, ఎలా అయినా సరే ఎదురింటి ఎదురింటి వాళ్ళని ఇట్టే ఒప్పించేస్తావు, నీ టాలెంట్ నీకు తెలీదు అని చెప్పి ఇక నర్మద అయితే కావాలని ఇక వల్లిని రెచ్చగొడుతుంది. వల్లి అయితే నర్మద చెప్పిన మాటలకి ఇక తన బండారం బయటపడకుండా ఉండాలంటే ఎలా అయినా సరే ఇంకా లోపలికి వెళ్ళి ఒప్పించాలి అనుకుని ఇంకా వల్లి గోడ దగ్గరే తచ్చట్లాడుతుంది. ఇంతలో రామరాజు అక్కడ బయట నుంచి లోపలికి వస్తూ, అమ్మ వల్లి ఇక్కడేం చేస్తున్నావమ్మా, అటేంటి చూస్తున్నావు, ఏమైనా పడిపోయాయా అని చెప్పి ఇక రామరాజు అయితే వల్లిని అడుగుతూ ఉంటే వల్లి అయ్య బాబోయ్ మావి గారు నేను ఇక్కడ నుంచోడు చూసేశారు, కొంప తీసి ఆ ఎదురింటోళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నానని తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే చాలా టెన్షన్గా అది అది మావిగారు అని అంటుంటే ఇక నర్మద అక్కడికి వచ్చి, అయ్యో మావయ్య గారు మీకోసం చాలాసేపటి నుంచి అత్తయ్య గారు ఎదురు చూస్తున్నారు రండి అని చెప్పి ఇక నర్మద అయితే రామరాజుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే వల్లికి సైగ చేసి మావయ్య గారిని నేను మేనేజ్ చేస్తాను, ముందు నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి ఇక వల్లిని బెదిరించడంతో వల్లి అయితే భద్రావతి బయటకు వస్తుంటే భద్రావతిని పిలుస్తుంది. ఒక్కసారిగా భద్రావతి వల్లిని చూసి, ఏంటి నువ్వు మేం చెప్పిన పని చేయకుండా ఇలా గోడ చాటు నుంచుని సైగలు చేస్తున్నావు, అమూల్యతో మాట్లాడమని చెప్తుంటే ఇన్ని రోజులు కాలం వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి ఇక భద్రావతి అయితే వల్లిని అడుగుతుంటే, చూడండి నేను అమూల్యతో మాట్లాడడానికే ప్రయత్నించాను, అయినా అమూల్యకి మీ తమ్ముడు మంచోడో చెడ్డోడో తెలియాలంటే ఏదో ఒకటి అమూల్య ముందు చెయ్యాలి కదా అని చెప్పి అని అంటూ ఉంటే వల్లి మాటలకి ఇక భద్రావతి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునండి అవును, మీ తమ్ముడు సానా మంచోడని నమ్మాలంటే అమూల్య ముందు కుతంతా మీ తమ్ముడు కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా, మీ తమ్ముడికి మా ప్రేమ అంటే చాలా ఇష్టమని అందరికీ తెలుసు. కానీ ధీరజ్ని పెళ్లి చేసుకోవడం వల్ల ప్రేమ మీద ప్రేమని మీరు దూరం పెట్టారు. ఈరోజు ప్రేమ విషయంలో మీ తమ్ముడు ఒక ఒక అడుగు ముందుకేసి తనని మీ ఇంటి నుంచి బతుకమ్మ తీసుకెళ్లేలా చేస్తే చెల్లెల్ని వదులుకోలేక తిరిగి మళ్ళీ వాళ్ళ ఇంటికి పిలుచుకున్నారు అని అమూల్య కూడా నమ్ముతుంది. ఇదంతా కూడా మీ విశ్వక్కే చేశాడని నేను అమూల్య నమ్మేలా చేస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే భద్రావతితో చెప్పడంతో భద్రావతి కాస్త కాస్త ఆలోచించి సరే అని తలూపుతుంది. ఇక వల్లి అయితే మరి ప్రేమని మీ ఇంట్లో బతుకమ్మ అని అంటుంటే ఇంకేం చేస్తాను, పంపించు అని అనుకుంటూ అక్కడి నుంచి భద్రావతి వెళ్ళిపోతుంది. ఇక వల్లి అయితే అమ్మయ్య, ఆ నర్మద నుంచి ఎట్టా తప్పించుకోవాలా అనుకున్నాను, ఇక ఈ పనిసేస్తే నర్మదే కాదు అత్తయ్య గారు కూడా నన్ను సానా మెచ్చుకుంటారు అని చాలా ఆనందంగా లోపలికైతే వస్తుంది. ఇక రామరాజు అయితే, అమ్మ వల్లి అసలు అక్కడ ఏం చేస్తున్నావమ్మా, చాలాసేపటి నుంచి అక్కడే ఉన్నావు అని అంటుంటే ఒక్కసారిగా వల్లి, అయ్య బాబాయ్ ఈయన ఇక్కడే ఉన్నారా, కొంప తీసి ఆ భద్రావతితో మాట్లాడడం చూసి సరే ఏంటి అని చెప్పి ఇంకా వల్లి ఆలోచిస్తూ, అది మాయగారండి మరేం లేదండి, అక్కడ అక్కడ సేవపోగు సేవపోగు పడిపోతే సూతున్నానండి, దొరికింది దొరికేసిందిగా ఇదిగో పెట్టుకున్నాను అని చెప్పి ఇంకా వల్లి అయితే రామరాజుతో చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా నర్మద వల్లి దగ్గరకు వచ్చి, ఏంటి వాళ్ళు ప్రేమని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బోనం పెట్టడానికి ఒప్పుకున్నారు కదా అని అంటుంటే, నీకెట్ట తెలుసు అని అంటుంటే, ఎందుకంటే నీలో ఆ టాలెంట్ ఉందని నాకు తెలుసక్క, అందుకే దానికి నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్పి ఇంకా నర్మద అయితే వల్లితో చెప్పడంతో వల్లి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వేదవతి అయితే ముగ్గురు కోడలని పిలిచి వాళ్ళకి కుంకుమ బొట్లు పెట్టి ఇక వాళ్ళ భర్తల్ని అక్కడికి రమ్మంటారు. ఇక ఎవరి బోనం వాళ్ళ వాళ్ళకి ఇవ్వమని వాళ్ళ భర్తలకి చెప్పడంతో ఇక ముగ్గురు భర్తలు కూడా వాళ్ళ భార్యలకి ఆ బోనాన్ని చేతులకి అందిస్తారు. ఇక ఇంతలో వల్లి అయితే నర్మదకి సైగ చేస్తుంటే ఇక నర్మద, అత్తయ్య ఆ బోనాన్ని మీరు మీరెత్తుకోండి అత్తయ్య అని చెప్పి ఇక ప్రేమ బోనాన్ని వేదవతి వేదవతికి ఎత్తిస్తారు. ఇక వేదవతి అయితే, ఏంటే ప్రేమ తీసుకెళ్లాల్సిన బోనం నా తలమే పెట్టారు అని అంటుంటే, లేకపోతే రెండు బోనాలు ప్రేమ ఎలా తీసుకెళ్తుంది? మీ పుట్టింట్లో నుంచి బోనాన్ని ప్రేమ తీసుకొస్తుందని చెప్పాను కదా అని చెప్పి నర్మదా మాట్లాడుతుంటే ఒక్కసారిగా వేదవతి, ఏం మాట్లాడుతున్నావే, ప్రేమ మా పుట్టింట్లో బోనం తీసుకొస్తుందా? చూడు నీకు నేనే తింగరదానిలా కనిపిస్తున్నాను కదా అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదతో అంటుంటే, అయ్యో అత్తయ్య, మీరే మావయ్య గారి ముందు పట్టించేలా ఉన్నారు, మీరు ముందు నడవండి అని చెప్పి ఇక రామరాజుని తీసుకుని వేదవతి ముందుకెళ్లేలా చేస్తుంది. ఆ తర్వాత వల్లికి సైగ చేయడంతో వల్లి బయటే గుమ్మం దగ్గర నుంచున్న విశ్వక్ని కళ్ళతో సైగ చేస్తుంది. ఇక విశ్వక్ అయితే ప్రేమ దగ్గరకు వచ్చి ప్రేమ అని పిలవడంతో ఒక్కసారిగా ప్రేమ అన్నయ్య అని ఇక విశ్వక్ని పిలుస్తుంది. విశ్వక్, ప్రేమ, ప్రతి సంవత్సరం మన ఇంటి నుంచి బోనం తీసుకెళ్ళేది అత్తయ్య, అత్తయ్య తర్వాత నువ్వు, ఇక మీ ఇద్దరు మన ఇంటి నుంచి బోనం తీసుకెళ్తేనే ఇంట్లో అందరం కూడా సంతోషంగా ఉంటాం. ఇంట్లో మేం మేమున్న మా మా మనసులో సంతోషం లేదు. చూడు, నువ్వు ధీరజ్ని పెళ్లి చేసుకోవడం నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే, కానీ ఇంట్లో వాళ్ళు కాస్త దాన్ని ఒప్పుకోవడానికి టైం పడుతుంది. ఇంట్లో వాళ్ళని ఎట్లా అయినా సరే నేనే ఒప్పిస్తాను. అలా ఒప్పించాలి అంటే మొదటిగా ఈరోజు నువ్వు ఇంట్లోకి వచ్చి బోనాన్ని తీసుకుని వెళ్ళాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. అక్కడే ఉన్న అమూల్య అయితే విశ్వక్ని చూస్తూ ఉంటే విశ్వక్ ప్రేమని చూస్తూ, ఏంటి ప్రేమ లోపలికి రావడానికి ఆలోచిస్తున్నావు? ఇంట్లో ఎవరన్నా నిన్నేమన్నా అంటారనే కదా. చూడు, నేనుండగా నిన్ను ఎవ్వరు కూడా ఏమీ అనరు, రా ప్రేమ అని చెప్పి ఇక విశ్వక్ అయితే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఇంట్లో బోనాన్ని ధీరజ్తో ఎత్తిస్తాడు. ఒక్కసారిగా విశ్వక్ ప్రేమ విషయంలో ధీరజ్ విషయంలో అంత మంచిగా ఉండడం చూసి ఇక వల్లి అయితే పక్కన ఉన్న అమూల్యతో, చూసావా అమూల్య, నేను చెప్తుంటే నువ్వు నమ్మలేదు, విశ్వక్కు సానా మంచోడు, వాళ్ళ సెల్లి గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నాడు, సెల్లినే ఎంత బాగా చూసుకుంటే ఇక భార్యని ఇంకెట్టా చూసుకుంటాడో. నిజంగా విశ్వక్ని చూస్తుంటే నాకు సానా ముచ్చటేస్తుంది, ఇంత మంచి తమ్ముడు నా తోడ ఎందుకు పుట్టలేదా అని అని చెప్పి ఇక వల్లి అయితే విశ్వక్ మీద ప్రేమ కలిగేలా అమూల్యం దగ్గర నుంచి మాట్లాడుతుంది. ఇక అమూల్య కూడా విశ్వక్ని ప్రేమగా చూస్తుంది. ఇంకా బోనం తీసుకున్న ప్రేమ అయితే అందరి ముందు బోనాన్ని తీసుకుని బయటికి వెళ్తుంటే సేనాపతి, విశ్వ ఏం చేస్తున్నావు అని అంటుంటే, నానా మీరు ఆగండి, మీరందరూ కూడా ప్రేమని ఈ ఇంటికి రావాలని ఆశపడ్డారు, ఆ బోనం ప్రేమ తీసుకెళ్లాలని మీరు అందరూ అనుకున్నారు మీరు అనుకున్నట్టుగానే ప్రేమ ఆ బోనాన్ని తీసుకెళ్తుంది, మరి ఆనందపడాల్సింది పోయి ఇలా కోప్పడతా వింటున్నా అని చెప్పి ఇక విశ్వకైతే వాళ్ళందరికీ నచ్చ చెప్పి ప్రేమని అలాగే ధీరజ్ని బోనమిచ్చి పంపిస్తూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి కూడా చాలా ఆనందపడుతుంది. ఇక్కడ వల్లి అలాగే నర్మద ఇద్దరు కూడా రామరాజు చూడకుండా మేనేజ్ చేస్తారు. ఇక ఆ బోనాన్ని తీసుకుని ఆ కుటుంబంతో పాటు ఈ కుటుంబం కూడా బయలుదేరుతుంది. రెండు కుటుంబాలు బోనాన్ని తీసుకుని ఇంకా గుడికైతే వెళ్తుంటారు. ఇక బోనాన్ని పెట్టి అందరూ కూడా ఆడటం మొదలు పెట్టారు పెడతారు. అలా ఆడుతూ అనుకోకుండా ప్రేమ వెళ్ళి ధీరజ్ మీద పడుతుంది. ఇక ధీరజ్కి పార్టీలో జరిగిన సంగతి గుర్తుకొచ్చి తనలో తను సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇక పక్కన ఉన్న నర్మద అయితే ప్రేమని, ప్రేమ ఇదే మంచి టైం, ఇప్పుడే నువ్వు నీ మనసులో ప్రేమని ధీరజ్కి చెప్పేసేయ్ అని అంటుంటే, అక్క అది అని అంటుంటే, ఛీ ఇలా సిగ్గుపడుతూ టైం వేస్ట్ చేయకు, ముందెళ్ళి ధీరజ్కి నీ మనసులో ఉన్న సంగతిని చెప్పేసేయ్ అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని ఇంకాస్త దగ్గరికి జరపడంతో ఇక ప్రేమ ధీరజ్ మీద పడి సడన్గా ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా కిస్ చేసుకునేలాగా జరిగిపోతుంది. అలా ప్రేమ ధీరజ్ని డైరెక్ట్గా కిస్ కిస్ చేయడంతో ఒక్కసారిగా ధీరజ్ ఏదో మైకంలోకి వెళ్ళిపోయినట్టుగా అక్కడే కూర్చుండిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా విశ్వక్ అయితే అమూల్యని కొంటిగా చూస్తాడు. అమూల్య కూడా విశ్వక్ని కొంటెగా చూస్తుంది. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అమూల్య ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా, ఎప్పుడు అమూల్యతో మాట్లాడదామా అని చెప్పి విశ్వక్ ఎదురు చూస్తూనే ఇక అమూల్య సింగిల్గా దొరుకుతున్నప్పుడల్లా అమూల్య దగ్గరికి వెళ్ళి, హాయ్ అమూల్య, ఏంటి ఈరోజు అందరూ అందంగా బోనమెత్తారు కానీ నువ్వు మాత్రం బోనం ఎత్తలేదు, అయినా నువ్వు బోనం ఎత్తుకున్నా బానే ఉంది అని చెప్పి ఇక విశ్వక్ అయితే అమూల్యతో ఎలా మాట్లాడాలో అర్థం కాక పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటాడు. అమూల్య అయితే ఏంటి బండోడు నాకు సై లైన్ వేస్తున్నాడా లేకపోతే మాటలు కలుపుతున్నాడా, ఏం చేస్తున్నాడు అన్నట్టుగా ఇక అమూల్య అయితే విశ్వక్ని తింగర్ చూపులు చూస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా వల్లి అయితే ఈరోజు ఎలా అయినా సరే అమూల్యని విశ్వక్ని కలిపే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా రామరాజు తన కళ్ళ ముందు ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులు కూడా ఆనందంగా ఉండడం చూసి చాలా అంటే చాలా సంతోషిస్తాడు. ఇక వేదవతి అయితే ఏవండి ఏంటండి ఇలా ఒంటరిగా కూర్చున్నారు అని అంటుంటే, బుజ్జమ్మ నేను ఈ ఊరొచ్చినప్పుడు నేనొక అనాథని, నాకంటూ ఎవ్వరూ లేరు. కానీ నీకు అన్నీ నేనే అని చెప్పి మీ నాన్నగారు నన్ను భుజం మీద చేయివేసి మీ ఇంటికి తీసుకొచ్చారు. అలాగే నాకు ఇంత అన్నం పెట్టారు. నన్ను మీ ఇంట్లో అందరూ కూడా వాళ్ళ మనిషిగా దగ్గరికి తీసుకున్నారు. కానీ కానీ నువ్వు నువ్వు నా జీవితంలోకి వచ్చావు. ఆ రోజు నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అని అడిగిన రోజు నా జీవితం నా జీ నేను ఒంటరివాణ్ణి. నా జీవితంలోకి వచ్చిన ఈ అదృష్టాన్ని దూరం చేసుకోకూడదన్న ఉద్దేశంతో నీ మెడలో తాళి కట్టాను. దాంతో మీ కుటుంబానికి నిన్ను దూరం చేశాను. అదే తప్పు నా పిల్లలు చేయకూడదు అనుకున్నాను. కానీ చిన్నోడు అలాగే నడిపోడు కూడా అదే తప్పును చేశారు. పాపం నువ్వు పాతికేళ్ల నుంచి పడుతున్న బాధ ఇప్పుడు వాళ్ళకు కూడా మొదలైంది. మనం ఏదో ఒకటి చేసి నర్మద పుట్టింటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మేనేజ్ చేయాలి. అలాగే మీ వదిన్ని సారీ మీ అక్కని అలాగే మీ అన్నయ్యని కూడా మనం ఒప్పించాలి అని అంటుంటే ఒక్కసారిగా వేదవతి రామరాజు మాట్లాడుతున్న మాటలకి షాక్ అయిపోతుంది. ఏవండి, ఏమంటున్నారు మీరు? మీరు మా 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 అక్కతో మాట్లాడతారా అని అంటుంటే, అవును అవును బుజ్జమ్మ, నేను భద్రావతితో ఒకసారి మాట్లాడి చూస్తాను అని చెప్పి ఇక రామరాజు అయితే చెప్తాడు. రానున్న ఎపిసోడ్స్లో రామరాజు మాటలతో భద్రావతి సేనాపతి ఇక రామరాజు కుటుంబంతో కలవబోతున్నారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో